హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల తీరు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి బాటలోనే చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారా అనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి బాట ఏంటి, చంద్రబాబు నాయుడు అటువైపు వేస్తున్న అడుగులు ఏంటి అంటే, గతంలో కుప్పంని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ వచ్చారు. కుప్పంలో గెలవబోతున్నా అంటూ చెప్తూ వచ్చారు. కుప్పంలో గెలవడానికి సంబంధించి సీరియస్గా ఎఫర్ట్స్ పెడుతూ వచ్చారు. కుప్పంలో వైసీపీని గెలిపించండి, గెలిచిన భరత్ని మంత్రిని చేస్తానంటూ చెప్పారు. కుప్పం మున్సిపాలిటీని గెలిచేశారు. సో వీటన్నిటిని గెలిచే క్రమంలో కుప్పంని వైసీపీ టార్గెట్ చేస్తూ వచ్చింది. కుప్పంలో వైసీపీ జెండా ఎగరేయడానికి సంబంధించి చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. గతంలో రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నప్పటికీ పులివెందుల వైపు పెద్దగా చంద్రబాబు నాయుడు కన్నెత్తి చూసేవాళ్ళు కాదు. కుప్పం వైపు పెద్దగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కన్నెత్తి చూసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్లో జగన్ కుప్పంని టార్గెట్ చేస్తే చంద్రబాబు నాయుడు పులివెందుల్ని టార్గెట్ చేసినట్టు కనపడుతుంది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికని కూటమి సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే దీనికి ఒక ఉదాహరణగా చూడొచ్చు. కూటమి సర్కారు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవడం ద్వారా సాధించేదేమైనా ఉంటుందంటే ఖచ్చితంగా దాని ద్వారా సాధించేదేమి ఉండదు. కానీ పులివెందుల్లో మేము తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసామని చెప్పుకోవడానికి పనికొస్తుంది. సో ఈ ఏడాది కాలము, రెండేళ్ల కాలము దాన్ని క్యాంపెయిన్ చేసుకోవడానికి పనికొస్తుంది. ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని చెప్తున్నారు, మీ సొంత ఊర్లో పులివెందుల్లోనే మేము గెలిచాం చూడండి అని చెప్పుకోవడానికి పనికొస్తుంది. ఇది పొలిటికల్ ప్రెస్టేజ్ కోసం పనికొస్తుంది తప్ప పొలిటికల్ సస్టైనబిలిటీకి మాత్రం కూడా ఉపయోగపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గతంలో కుప్పంలో మున్సిపాలిటీలు గెలిచి కుప్పంలో తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో పోటీ చేయడానికే భయపడుతుంది ఇలాంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పంలో భారీగా విజయాలు నమోదు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది. నంద్యాల, ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, నంద్యాలలో భారీగా డబ్బులు ప్రవహింపచేసి నిన్న మా మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు నాతో ఇంటర్వ్యూలో చెప్తూ కొన్ని విషయాలు రైజ్ చేశారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం నంద్యాల బై ఎలక్షన్లో కొంతమంది అధికారులు తీసుకెళ్లి డబ్బులు పంచారు, అధికారులే ఓటర్లకు డబ్బులు పంచారు. సో ఆ స్థాయిలో ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా దుర్వినియోగం చేసి డబ్బులు పంచి నంద్యాల బై ఎలక్షన్లో గెలిచి ఆ తర్వాత కొన్ని నెలల్లో జరిగిన ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ. సో అధికారంలో ఉన్న పార్టీ ఇలాంటి ఫాల్స్ ప్రెస్టేజెస్కి పోయి గెలిచిన వాటి వల్ల ప్రయోజనం ఉండదు, ఆ తర్వాత నష్టం కూడా చవి చూడాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు నియోజకవర్గం కుప్పంని టార్గెట్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి అటువంటి నష్టాన్ని చవిచూశారు. ఇప్పుడు పులివెందుల్లో వైసీపీని టార్గెట్ చేయడం ద్వారా చంద్రబాబు కూడా అదే అదే తరహా అదే స్థాయిలో నష్టాన్ని చవిచూసే పరిస్థితి కనపడుతోంది. అయితే ఇక్కడ టార్గెట్ చేయడం వేరు. గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కుప్పంలో అధికార దుర్వినియోగం చేసింది అంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. కానీ పులివెందుల్లో కూటమి సర్కారు చేస్తుంది మాత్రం దుర్మార్గంగా కనపడుతోంది, దుర్మార్గంగా కనపడుతుంది. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ఒక ఊరు ఓటర్లంతా పక్క ఊరికి వెళ్ళి ఓటేయండి, పక్కూరు ఓటర్లంతా ఈ ఊరికి వచ్చి ఓటేస్తారు. ఇప్పటివరకు చరిత్రలో ఎక్కడా ఇలా జరిగి ఉండదు. ఒకసారి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బూత్లు మార్చే అధికారం ఎవరికీ ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్లో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓ గ్రామానికి సంబంధించిన ఓటర్లంతా పక్క గ్రామ గ్రామానికి వెళ్ళి ఓటేయాలి ఇలాంటి ఒక నిబంధనని ఎలక్షన్ కమిషన్ అక్కడ తీసుకొచ్చింది అంటే ఎవరి ప్రెజర్ మేరకు, ఏ చట్టం చెప్పిందని, ఏ నిబంధనలు అనుమతించాయని? నోటిఫికేషన్ కంటే ముందే ఏ బూత్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఏ బూత్లో ఎవరు ఓటు చేయబోతున్నారు అనే డీటెయిల్స్ ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంటే ఆ తర్వాతే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చి ఇంకో రెండు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనగా అక్కడ బూత్లు మార్చేసి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో వెళ్ళి ఓటేయండి అని మొత్తం గ్రామానికి అధికారులు చెప్తున్నారంటే, ఎలక్షన్ కమిషన్ చెప్తుందంటే ఏ తరహా గెలవడం కోసం టాక్టిక్స్ అక్కడ ఉపయోగిస్తున్నారు, గెలవడానికి సంబంధించి ఏ స్థాయిలో అడ్డదారులు దొక్కుతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి కిటికీ తీస్తే చంద్రబాబు నాయుడు తలుపులు తీసి మరీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అనే దానికి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఒక ఉదాహరణ. నిజానికి ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా కొత్తగా కూటమి సర్కారుకు వచ్చే కిరీటం ఏమి ఉండదు, కానీ ఈ ఎన్నికల్లో గెలిచినా ఈ ఎన్నికల్లో ఓడినా కూటమి సర్కారు అపకీర్తినే మూట కట్టుకోవాల్సి వస్తుంది. గెలిస్తే ఎలా అపకీర్తి అంటే, గెలిస్తే కూడా అది విజయంగా చూసే పరిస్థితి ఉండదు. గత ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు గెలిచిన విజయాలుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఒక నంద్యాలలో టీడీపీ గెలిచిన విజయంగా, కుప్పంలో వైసీపీ స్థానిక సంస్థలో గెలిచిన విజయంగానే పులివెందుల్లో టీడీపీ గెలిస్తే చూడాల్సి ఉంటుంది. అధికారం ఉంది కాబట్టి, అధికార యంత్రాంగం ఉంది కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి, పోలీసులు ఉన్నాయి కాబట్టి, ఉన్నారు కాబట్టి సో బెదిరించి ప్రలోభపెట్టి గెలిచారు అని అనుకుంటారు. ఒకవేళ ఓడిపోయింది అంటే ఇంత ఎఫర్ట్ పెట్టి కూడా, అధికార దుర్వినియోగం చేసి కూడా, డబ్బులు ఖర్చు పెట్టి కూడా, దౌర్జన్యం చేసి కూడా, బూతులు మార్చి కూడా, బెదిరించి కూడా ఓడిపోయారంటే ప్రజల్లో ప్రభుత్వం పైన ఎంత తీవ్ర వ్యతిరేకత ఉందో చూడండి అని చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎఫర్ట్ పెట్టడమే తెలుగుదేశం పార్టీ ఒక రాంగ్ అటెంప్ట్గా చూడాలి. ఈ ఎఫర్ట్లో గెలిచినా ఓడినా అపకీర్తిని తెలుగుదేశం పార్టీ మూట కట్టుకునే పరిస్థితి కనపడుతోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కారణంగా నష్టపోయాం, జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగం చేశారు, ఎలక్షన్ ప్రక్రియని ఫార్స్గా మార్చేశారు అని చెప్పి దానికి రెట్టింపు, దానికి పది రెట్లు ఎక్కువగా ఇప్పుడు కూటమి సర్కారు చేస్తూ ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి జరిగిన నష్టానికి పదింతల ఎక్కువ నష్టం కూటమి సర్కారు చూడాల్సి ఉంటుంది.